హీరోయిన్లంటే అల్ట్రా గ్లామర్గా నైనా ఉండాలి, లేదంటూ పద్ధతిగానైనా ఉండాలి. అయితే ఈ రెండు పద్ధతులను మిక్స్ చేసి తమ స్టైల్లో అదరగొట్టిన హీరోయిన్లు మన టీఎఫ్లో ఉన్నారు. కానీ ఈ జనరేషన్లో మాత్రం అలాంటి వారెవరైనా ఉన్నారంటే అందరూ అనుష్క పేరు చెబుతారు. కానీ అదేంటో అనుష్క తల్లి మాత్రం అయితో అటో లేదా ఇటో ఉండాలి, కాని ఈ అటీటేంటని నేరుగా అనుష్కకే చెప్పి షాకిచ్చారట. అయితే చెప్పింది ఇప్పుడు కాదు, Billa Movie రిలీజ్ అయి ట్రెండ్ అవుతున్న టైంలో Prabhas హీరోగా Meher Ramesh తెరకెక్కించిన బిల్లా సినిమాలో అనుష్క హీరోయిన్. ఇందులో అనుష్క డ్రెస్సింగ్ లుక్స్ గురించి చెప్పక్కర్లేదు. Glamour Looks కుర్రకారుకు కునుకు లేకుండా చేసింది ఈ బ్యూటీ. అయితే సినిమాలో కనిపించే అనుష్కకు బయట కనిపించే స్వీటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. నిజానికి అనుష్కకు సల్వార్ కమీజ్ ధరించడం అంటేనే ఇష్టం. కానీ సినిమాలో పాత్ర డిమాండ్ మేరకు Glamour Looks కనిపిస్తుంది. ఇక బిల్లా సినిమాలో ట్రెండీ గ్లామర్ డ్రెస్సులు వేసుకుని మెప్పించింది. అయితే ఈ సినిమా చూసిన తర్వాత తన తల్లి చెప్పిన మాటలు విని షాకయ్యానని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. తాను ఎప్పుడూ పద్దతిగా ఉండాలని తన తల్లి అనుకుంటుందని. అలాంటి తన తల్లి బిల్లా సినిమా చూసి ఇంకా స్టైలిష్గా ఉండొచ్చు కదా, సగం పద్దతిగా సగం మోడ్రన్గా ఆ డ్రెస్సులేంటి అని అనడంతో ఎంతో షాకయ్యానని చెప్పుకొచ్చింది అనుష్క. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరలవుతున్నాయి. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ లక్కీ బాయ్ చక్కని పిల్లని చూసుకున్నాడుగా. క్లారిటీ. భర్త కాళ్లు కడిగి ఆ నీటిని తాగిన హీరోయిన్ షాక్లో ఈ బ్యూటీ ఫ్యాన్స్. కత్తితో కమల్ హాసన్ ముందుకు ఫ్యాన్ కోపంతో ఊగిపోయిన స్టార్ హీరో.